Manchu Vishnu మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా నటీనటులు మరియు నిర్మాతల మధ్య కొత్త అగ్రిమెంట్ను తీసుకువచ్చారు. డూప్స్ వాడకం వంటి అంశాలపై స్పష్టత కోసం ఈ కొత్త నిబంధనలు తీసుకువచ్చారు. Manchu Vishnu మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్న సంగతి తెలిసిందే. త్వరలో vishnu కన్నప్ప సినిమా రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో vishnu మా అసోసియేషన్ తరపున చేస్తున్న కొత్త అగ్రిమెంట్ గురించి తెలిపారు. ఇటీవల హీరోలు లేకుండానే డూప్స్, బాడీ డబుల్స్, కొత్త టెక్నాలజీలు వాడి సినిమాలు చేసేస్తున్నారు. ఇది తప్పేమీ కాదు. హీరో ఫేస్ కరెక్ట్గా స్క్రీన్ మీద కనిపించేంతవరకు ఇది తప్పు కాదు అని అన్నారు vishnu. బాడీ డబుల్స్, డూప్స్ ఉంటే షూటింగ్స్ త్వరగా అవుతాయి, ఇంకా మంచిదే అని అన్నారు. పారిస్ ఈఫిల్ టవర్ వద్ద దిల్ రాజు భార్య తేజస్విని వ్యాఘ చీరకట్టులో ఫోటోలు. అయితే vishnu ఈ విషయంపై మాట్లాడుతూ, భవిష్యత్తులో టెక్నాలజీ ఇంకా పెరుగుతుంది. హీరో లేకుండా కేవలం ఆయన ఫేస్ వాడుకొని సినిమాలు చేసేయొచ్చు. గతంలో చేసిన సినిమాలు సీక్వెల్స్ ప్లాన్ చేస్తే ఆ హీరోల పర్మిషన్ లేకుండానే వాళ్ల ఫేస్లను కామియోగా వాడుకోవచ్చు. అలాంటి రోజులు వస్తాయి. అందుకే నేను మా అసోసియేషన్ తరపున నటీనటులకు, నిర్మాతలకు మధ్య ఓ కొత్త అగ్రిమెంట్ జరిగేలా చేస్తున్నాను. తమ ప్రమేయం, పర్మిషన్ లేకుండా తమ ఫేస్ వాడటం, సీక్వెల్స్ చేయడం లాంటివి చేయకూడదు అని అగ్రిమెంట్లో ఉంటుంది. భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకూడదనే ఈ అగ్రిమెంట్స్ చేయిస్తున్నాను అని తెలిపారు. పెంపుడు కుక్క చనిపోవడంతో మెగా కోడలు ఎమోషనల్ పోస్ట్. మంచు విష్ణు తీసుకువచ్చిన ఈ కొత్త అగ్రిమెంట్ భవిష్యత్తులో సినిమా పరిశ్రమలో తలెత్తే వివాదాలను నివారించడంలో సహాయపడుతుందని ఆశిద్దాం. నటీనటులు, నిర్మాతల మధ్య మంచి అవగాహనకు దోహదం చేస్తుంది.